హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్న ఎపిసోడ్ మీరు అందరూ చూసి ఉంటారు. బిగ్ బాస్ సీజన్ 9 బ్రహ్మాండంగా ఉంది కదా. ఏముంది అండి, అసలు ఏం లేదు నిన్నటి ఎపిసోడ్లో, ఏదో నడిపించారు అదే. ఈ టాస్క్ అయితే నిన్నటిది పెద్దగా జనాలకి ఎక్కలేదో లేకపోతే నాకు ఎక్కలేదో అనిపించలేదు, కానీ ఏదో సోసోగా నడిచిందని అనిపిస్తూ ఉంది నిన్నటిదైతే. ఒకసారి నిన్నటిది ఏమొచ్చిందో విశేషాలు ఒకసారి మామూలు జనరల్గా డిస్కస్ చేసుకుందాం నిన్నటి ఎపిసోడ్లోనే. అయితే మొన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత వాటి తాలూకా గొడవల్లోని సంజన గారికి ఇమాన్యుయల్ ఒకటి చెప్తాడు, అమ్మా నువ్వు సారీ చెప్పేసే రీతుకి ఇలా అని అడుగుతాడు. అడిగితే రీతుకి నేను సారీ చెప్పాల్సినంత మాట నేనేమీ అనలేదు, వాళ్ళు చేసిందే కదా నేను చెప్పాను, ప్రత్యేకించి నేనేం చెప్పాను, నేనేం కల్పించలేదు కదా, నేనేం అబద్ధాలు ఆడలేదు కదా అని చేసి ఆమె ఒక క్లారిఫికేషన్ కింద ఒక మాట మాట్లాడుతుంది. అంటే వాళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చొని కలిసి ఉన్నట్టుగా అది ముందు అసలు చెప్పడం జరిగింది. ఎవరితోని డీమాన్ పవన్ ప్లస్ వీళ్ళు ఉన్నప్పుడు డిస్కషన్ ఒకటి నడుస్తుంది, ఏం జరుగుతుందో ఈ వారం అని, నామినేషన్స్ ఎలా ఉంటాయో అని. ఫ్యామిలీ వీక్ జరిగిపోయిన తర్వాత ఎలాగ ఎపిసోడ్ని మా నామినేషన్స్ ఏ విధంగా చేద్దామని అదంతా కూడా ఒకసారి డిస్కషన్ జరిగింది. ఆ తర్వాత తనూజతో కూడాను ముందు రోజు చెప్పడం మామూలుగా ఏంటని, ఏం చేద్దాము వీళ్ళిద్దరి తాలూకా పరిస్థితి ఎలా ఉంది ఏంటట్టుగా మాట్లాడి రైట్ రాంగ్ అనే ఒపీనియన్ తీసుకున్నట్టుగా అడిగింది. వీటన్నిటిని పర్యవసానమే నామినేషన్స్లో ఆ మాట ధైర్యంగా అనగలిసింది సంజన. అదైతే 100% షూర్. ఈ ఫైనల్ అంటే వీకెండ్లో కూడా నాగార్జున గారు అడిగేటప్పుడు కూడా ఆమె ధైర్యంగా సమాధానం చెప్తుందో, ధైర్యంగా సమాధానం చెప్పలేక ఏడుస్తుందో మనం చూడాలి. అసలు సంజన గారి ఒపీనియన్ ఆ మాట అనడం మీద మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అందరూ కూడా. 2 రోజులు షూటింగ్ వల్ల అవుట్డోర్ చేయడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్సెస్ అవన్నీ ఉన్నాయి. మీరందరూ కూడా అయినా సరే చూసి లైక్ చేశారు. కానీ ఈసారి ఈరోజు మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఒకసారి లైక్ కొట్టండి. లైక్ కొడితే మన ఎపిసోడ్లోకి మనం వెళ్ళిపోదాం. ఒకసారి లైక్ కొట్టండి, కొట్టండి, కొట్టారు కదా, ఓకే, thank you. అయితే సంజనా గారు ఆ మాట ఆ విధంగా చెప్పేసి ఇమాన్యుయల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరు చెప్పినా వినరు. డీమన్ కూడా ఒకసారి అడిగినట్టుగా అడుగుతుంటాడు, కానీ ఆమె అసలు వినే పరిస్థితిలోనే అయితే లేదు. అది క్లియర్గా తెలిసిపోతూ ఉంది సంజనా గారి విషయం. ఎందుకంటే చాలా స్టబాన్గా ఉన్నారని, చాలా స్టబాన్గా ఉన్నారు. నెక్స్ట్ ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్గా అవడానికి కొంతమంది యోధులు వస్తారు. అంటే గత సీజన్స్లో జరిగిన వాళ్ళందరూ కూడాను కెప్టెన్స్ బాగా గెలిచి ఆడి గెలిచిన వాళ్ళందరూ కూడా యోధుల్లాగా బిగ్ బాస్ ట్రీట్ చేశాడు. వాళ్ళందరూ కూడాను ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. మీరు వాళ్ళతో పోరాడి వాళ్ళని ఓడించి మీరు కూడా యోధులు అనిపించుకోండి అనే ఒక చిన్న టాస్క్ ఒకటి పెట్టాడు. ఆ విధంగా ఫస్ట్ ప్రియాంక గారు వస్తారు.
ఆమె రాగానే సంజయ్ ఇమాన్యుయల్ అయితే మంచి కామెడీ లాగా ఆమెను పొగుడుతూ ఆమె వెనక చిన్న ఒక రకమైన పులిహోర లాంటిది కలిపి నీ అనేసి అదే కామెడీ వేరే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆమె ఒక గేమ్ అందరూ కూడాను కూర్చున్నాక నీతో పోటీ పడడానికి ఎవరు కావాలన్నట్టుగా ఇంటర్వ్యూస్ ఆమె చేసినట్టుగా చూపిస్తారు. ఆ ఇంటర్వ్యూస్ కింద ఒకరు వచ్చి నాకు ఎందుకు ఈ కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలి, కెప్టెన్ అవ్వాలి అనేది ఈ వారం ఎంత ముఖ్యము అనేది ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు అనమాట. ఆ చెప్పే విషయంలోనేమో కళ్యాణ్ ఏమో నేను అమ్మకు మాట ఇచ్చాను, భరణి గారేమో నేను మా పాపకు మాట ఇచ్చాను అనేసి ఈ రకంగా చెప్పుకుని నన్ను కంటెండర్ చేయండి, నేను అసలు అవ్వలేదని భరణి గారు అడగడం. తర్వాత ఇమానియల్ నేను ఇక్కడ 2 సార్లు అయ్యాను కానీ నాకు అవసరం ఉంది, ఈసారి ఇమ్యూనిటీ కావాలన్నట్టుగా ఒకసారి చెప్తాడు. ఇలాగా ఒక్కొక్కరు వచ్చి అడుగుతారనమాట. అడిగిన తర్వాత ఫైనల్గా ఆట ఆడడానికి ఒక టాస్క్ అయితే ఇస్తారు బిగ్ బాస్. ఆ టాస్క్ బాగుంటుంది కొద్దిగా ఏదో నేను వాటిలో 2 టాస్కుల్లోని ఈ టాస్క్ బాగుంటుంది. ఏంటంటే 2 ఫిష్ల తాలూకా స్కెల్టన్లు ఉంటాయి, అందులో కొన్ని బోన్స్ ఉండవు. ఆ బోన్స్ అనేవి కొన్ని బ్యాగుల్లో ఉంటాయి. ఆ బ్యాగులన్నింటినీ కూడా హుక్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఎస్ రింగులాగా ఉంటాయి. ఆ ఎస్ రింగులన్నీ హుక్ చేస్తూ ఆ బ్యాగుని తీసి అవన్నీ చేసి అక్కడ పెట్టాలి. ఇందులో విషయం ఏంటంటే సింగిల్ హ్యాండ్తో చేయాలి, ఇంకోటి ఏది ఉపయోగించడానికి వీల్లేదు, ఒక చేతితో మాత్రమే చేయాలి. అయితే ఇందులోని ఇమానియల్ సంచాలకునిగా పెట్టారు ఆయన. ఇద్దరు కలిసి కోరుకున్నారు. ప్రియాంక ఏమో ఎవరితో ఆడతానంటే కళ్యాణ్తో ఆడతాను నేను అంట. అంటే ప్రియాంక ఒక వారియర్తో ఆడి ఓడిపోతే పర్వాలేదు, మరి ఎవరితో ఓడిపోతామా అన్నట్టుగాని కొద్దిగా ఛాన్స్ ఇచ్చింది ఆయనకి వారియర్తో. అతను ఎలాగ సోల్జర్ కాబట్టి రెండింటి టగ్ ఆఫ్ వార్ ఇద్దరు కూడాను బాగానే ఆడారు. ఆడడంలో అయితే ఫౌల్ గేమా లేకపోతే ఇక్కడ ఆడిన గేమ్ మీరందరూ చూసుంటారు. మన కళ్యాణ్ ఏంటంటే కాలు ఉపయోగిస్తాడు, మౌత్ ఉపయోగిస్తాడు. ఆ సంచి తీయడానికి మౌత్ ఉపయోగించి తీస్తాడు. కాలు పెట్టి ఎస్ రింగ్ని ఇచ్చేయడానికి, బ్యాక్ పౌచ్కి ఏమో ముడి వేయడానికి అన్నిటికీ కూడా లెగ్ ఉపయోగిస్తాడు. అప్పటికి ఇమానియల్ చెప్తుంటాడు, వద్దు సింగిల్ హ్యాండ్తో ఉపయోగించాలి, సింగిల్ హ్యాండ్ సింగిల్ హ్యాండ్. కానీ మన ప్రియాంక మాత్రం సింగిల్ హ్యాండ్తో ఉపయోగించి ఆమె ఆడుతుంటుంది గేమ్, అంటే జెన్యున్గా ఆడుతుంది. ఇక్కడ వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా 3 సార్లు చెప్తాడు ఇమానియల్. 3 సార్లు కూడా కళ్యాణ్ ఆ విధంగానే చేసి ఏదో ఒకటి ఉపయోగించుకుంటూ వెళ్ళిపోతుంటాడు. కానీ కళ్యాణ్ చేసేస్తాడు, ముందుగానే చేసి గంట కొడతాడు, అయిపోయింది. ప్రియాంక కూడా గంట కొట్టింది. కాకపోతే ఇక్కడ వారియర్ని తయారు చేయాలి కాబట్టి, అంటే ఒక రకమైన పోటీదారుని ఇవ్వాలి, లోపల కంటెంటర్లు కావాలి కాబట్టి కళ్యాణ్ని ప్రకటించేస్తాడు ఇమానియల్. ఇమానియల్ ప్రకటించి కంటెంటర్షిప్ ఇచ్చేస్తాడు. ఒక జెండా వస్తుంది, జెండా తీసుకెళ్ళి పెట్టేస్తాడు. మీరంతా చూసే ఉంటారు. అయితే ఇక్కడ మీకు ఏమనిపించింది కళ్యాణ్ ఆట తీరుని ఏ విధంగా మీరు చూస్తారా? ఆట తీరు బాగుందా లేకపోతే ఏదో దీనిగా ఇచ్చారు, ఎక్స్క్యూజ్ చేయొచ్చు అనిపించిందా అంటే దాని మీద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏమనిపించిందో అది కామెంట్ చేయండి. అలా విధంగా నెక్స్ట్ మన గౌతమ్ కృష్ణ అనే అతను వస్తాడు లోపలికి. వచ్చిన తర్వాత గౌతమ్ కృష్ణకి అందరికి చూపిస్తాడు. అయితే నేను ఇక్కడ ఎంటర్టైన్మెంట్గా చేయడానికి వచ్చాను, మీ అందరి చేత చిన్న ఫన్ వేలో గేమ్ ఆడిస్తాను, ఆ గేమ్ను మీరు చూడండి అని అంటారు. అది ఒక లవ్ ట్రాక్ ఇచ్చారు, పులిహారలు కలపడం. అది నాకు పెద్దగా ఏమి అనిపించలే, ఏదో నడిచింది. అది రెండు పేర్లాగా వస్తారు. సంజన గారితోనేమో సుమన్ శెట్టి అండ్ భరణి గారు చేస్తారు. తర్వాత తనూజాను డిమాన్ పవను, రీతును ఇక మన కళ్యాణ్ చేస్తారు. ఏదో అలా నడిచింది. అది అయిపోయిన తర్వాత పొగట్టు ఒకరు పొగడుకోవడం ఇవన్నీ చేస్తారు కానీ అది పెద్దగా అనిపించలే. అయిపోయిన తర్వాత నువ్వు ఎవరితో ఆడుతావు గేమ్ సెలెక్ట్ చేసుకో అంటే భరణి గారిని సెలెక్ట్ చేస్తాడు గౌతమ్. అయితే భరణి గారికి ఒక మంచి ఛాన్స్ వచ్చినట్టే, బట్ ఆ ఛాన్స్ని పాపం ఆయన వినియోగించుకోలేక అయిపోయినట్టుగా అయిపోయింది. ఎందుకంటే ఆయన మైండ్లో ఎక్కువ టెన్షన్స్, ఒక పక్క ఏమో ప్రెజరు, ఎలాగైనా కంటెంట్ రావాలి, పాప అడిగింది కదా అని ఒక ప్రెజర్ ఒకటి ఉంటుంది. రెండో పక్క ఏమంటాడంటే అసలు డిస్టర్బెన్స్డ్గా ఉన్నాడు ఆ ముందు వీక్ అంతా కూడా, నా వారం అంతా కూడా మొత్తం రోస్ట్ అయిపోయారు కదా ఆయన పాపం. ఇద్దరు గొడవలు, తనుజాను దివ్య గొడవలు, నామినేషన్స్ అయ్యాయి, నామినేషన్లు విపరీతమైన వాదన, ఇవన్నిటిలో ఉన్నాడు ఆయన ప్రెజరే. అయితే భరణి గారికి ఫైనల్ క్యాప్టెన్సీ ఉంది, ఇది కంటెంట్ ఎలాగైనా అవ్వాలని ఒక ప్రెజర్ ఉంటుంది. ఆ ప్రెజర్లో పాపం ఆయన ఆ గేమ్ని సరిగ్గా ఆడలేకపోయాడు. అందులోని కలర్స్ మ్యాచింగ్ 3 రౌండ్లు ఉంటుంది. పైన రౌండ్లోనేమో కలర్స్, కింద రౌండ్లోనేమో బొమ్మలు, కింద మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకుంటూ అవి రావాలి. అది ఒక దగ్గర ఉంటుంది, చూసుకొని మళ్ళీ సేమ్ స్క్రీన్లో ఇంకో స్క్రీన్లో పెట్టాలన్నమాట. ఆ టాస్క్ ఆడాడు, పాపం కష్టపడ్డాడు ఆయన. కానీ గౌతమ్ ఆడిన తీరైతే ఏదైతే ఉందో ఎక్సలెంట్, మార్వలెస్. ఆయన బాగా ఆడాడు, చాలా ఫాస్ట్గా గౌతమ్ అన్నీ పెట్టుకొని చేశాడు. ఎందుకంటే కొద్దిగా young and energetic, mind level అవన్నీ గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుంది. అందులోనే ఏమీ లేదు, బయట నుంచి ఆడడానికి వచ్చాడు కాబట్టి బాగా ఆడాడు గౌతమ్. అయితే బాగా వచ్చింది ఈ టాస్క్లో మాత్రం గౌతమ్ కృష్ణకి వచ్చింది పేరు. భరణి గారు ఓడిపోయారని కొద్దిగా ఆయన అయ్యో పాపం అనిపించింది కొద్దిగా. భరణి గారు ఓడిపోయారు, కంటెండర్ అయితే అవ్వలేకపోయారు. అయిపోయిన తర్వాత ఆయన కూడా బయటకు వెళ్ళిపోయారు. అందరూ ఈ విషయాన్ని లోపల హౌస్ మేట్స్ అందరూ కూడా డిస్కస్ చేసుకుంటారు, భరణి గారి ప్రెజర్ గురించి, వీటి గురించి. పాపం అందరూ కూడాను జాలి పడతారు. అయితే బిగ్ బాస్ ఏం చేస్తాడు, ఒకవేళ కంటెండర్షిప్ భరణి గారికి జాలి చూసి ఇస్తాడా లేదా అది వాళ్ళకి వదిలేసి నెక్స్ట్ అంటే ఎవరో ఒకరు తప్పుకోవాలి కదా, లోపల కంటెండర్లు కావాలంటే ముగ్గురు నలుగురు తేల్చాలి లాస్ట్ వరకు. ఆ టైం వరకు తీసుకెళ్ళిపోయి లాస్ట్కి రీతుకి ఒక టార్గెట్ ఇచ్చి నువ్వు ఎవరినైనా కంటెండర్షిప్ ఒకరిని సెలెక్ట్ చేయొచ్చు, నీకు అవకాశం ఉందా అని ఇవ్వచ్చేమో అని నాకైతే అనిపిస్తూ ఉంది. అంటే ఒక దీని దృష్ట్యా ఒక పరమాణు రాగాలు ఈ వారం ఇదంతా కూడా దాని మీద నడిచింది కదా, అందరికీ ఛాన్సులు మరో ఛాన్స్ ఇవ్వాల్సిందే వస్తున్నారు కదా. అలాంటి దృష్ట్యా ఒకవేళ ఇచ్చాడు అనుకోండి, ఇస్తే రీతు భరణి గారిని మళ్ళీ సెలెక్ట్ చేస్తుందో సెలెక్ట్ చేయదో చూడాలి. అయితే ఇదంతా మన అజంప్షనే కానీ చూస్తున్నాం. ఈ రకంగా ఎపిసోడ్ అయితే ముగిసింది. కొద్దిగా సోసోగా నడిచినా కొద్దిగా ఆ మాత్రం గౌతమ్ కృష్ణ వల్ల కొద్దిగా ఉంది. మీరందరూ కూడా నా రివ్యూని చూస్తూ ఉండండి. అలాగే ఈ వారం అంతా కూడా కెప్టెన్సీ టాస్క్ కాబట్టి, ఫైనల్ టాస్క్ కాబట్టి కొద్దిగా వెరైటీగా ఉండే ఆస్కారం ఉంటుందేమో అనిపిస్తూ ఉంది. కనుక మీరు వాచ్ చేయండి. అదేవిధంగా నా రివ్యూలను చూస్తూ ఉండండి, నాకు కామెంట్ చేయండి నా రివ్యూ మీద ఎలా ఉంది, ఈ సీజన్ అయిపోతూ ఉంది, ఇంకా ఇంకేం 2 వారాలేమో, ఈ వారం అయిపోయిన తర్వాత ఇంకా 2 వారాలే ఉంటుంది. 13th week 14th week ఇంకా ఫైనల్ ఫినాలే వచ్చేస్తుంది. ఒక టాస్క్ మ్యాక్సిమం టికెట్ ఫినాలే ఉంటుంది. నెక్స్ట్ వీక్ అంతా కూడా టికెట్ ఫినాలే అయిపోయిన తర్వాత ఇంకా మరి లేనట్టే. కనుక మీరు నా రివ్యూస్ కోసం చూసి ఒకసారి లైక్ చేసి కామెంట్ చేస్తారు, అందరికీ చెప్తారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ NRK talks మన ఛానల్, మీ Radhakrishna. Thank you very much.